టీమిండియా వైస్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ తీవ్రంగా గాయపడ్డాడు. ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డే మ్యాచ్లో ఫీల్డింగ్ చేస్తూ గాయపడిన ఆయనకు ఇంటర్నల్ బ్లీడింగ్ అయినట్లు తేలింది. దీంతో ఆయన్ను సిడ్నీలోని ఓ ఆసుపత్రిలో చేర్పించి ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. శనివారం జరిగిన మ్యాచ్లో ఆస్ట్రేలియా బ్యాటర్ అలెక్స్ క్యారీ కొట్టిన బంతిని శ్రేయస్ వెనక్కి పరిగెడుతూ అద్భుతంగా క్యాచ్ అందుకున్నాడు. అయితే ఈ క్రమంలో కింద పడడంతో ఆయన ఎడమ పక్కటెముకలకు గాయమైంది. మ్యాచ్ అనంతరం డ్రెస్సింగ్ రూమ్ చేరుకున్న తర్వాత బీసీసీఐ వైద్య బృందం వెంటనే ఆసుపత్రికి తరలించింది. గత 2 రోజులుగా శ్రేయస్ ఐసీయూలోనే ఉన్నాడు. వైద్య పరీక్షల రిపోర్టులు వచ్చిన తర్వాత అంతర్గత రక్తస్రావం జరుగుతున్నట్లు గుర్తించి వెంటనే ఆసుపత్రిలో చేర్పించాం. ఇన్ఫెక్షన్ వ్యాపించకుండా ఉండేందుకు 2 నుంచి 7 రోజుల వరకు ఆయన వైద్యుల పర్యవేక్షణలో ఉంటారని ఈ పరిణామం గురించి తెలిసిన ఓ అధికారి మీడియాకు తెలిపారు. టీమ్ డాక్టర్, ఫిజియో ఏమాత్రం ఆలస్యం చేయకుండా సరైన సమయంలో ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగా ఉంది. కానీ ఇది ప్రాణాంతకంగా మారే ప్రమాదం కూడా ఉండేది. శ్రేయస్ మానసికంగా చాలా ధైర్యవంతుడు, త్వరలోనే కోలుకుంటాడని ఆయన వివరించారు. అంతర్గత రక్తస్రావం కావడంతో శ్రేయస్ అయ్యర్ పూర్తిగా కోలుకోవడానికి అనుకున్న దానికంటే ఎక్కువ సమయం పట్టొచ్చని తెలుస్తోంది. కనీసం వారం రోజుల పాటు ఆయన సిడ్నీలోని ఆసుపత్రిలో ఉండొచ్చని సమాచారం. కాగా శ్రేయస్ ఆస్ట్రేలియాతో జరగనున్న T20 సిరీస్కు ఎంపిక కాని విషయం తెలిసిందే. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.